ఏ హై good Morning, ఏం చేస్తున్నారు? ఈ పాటికే అమ్మాయా అని కూర్చొని ఉంటారు. సో ఒక్కసారి నేను చెప్పింది వినండి, ఆర్డర్ ఏం కాదు, జస్ట్ నార్మల్గా. రోజులాగే ఈరోజు మార్నింగ్ కూడా వాకింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నానా, ఎందుకో ఈరోజు మంచిగా బీచ్లో కూర్చో బీచ్ దగ్గర కూర్చోవాలి అనిపించింది. సో ఎందుకంటే నాకు ఇష్టం అట్లా కూర్చోవడం. సో కాసేపు అలా కూర్చోవడం స్టార్ట్ చేశాను. మా వారు నా చుట్టూ తిరుగుతూ వీడియో తీయడం స్టార్ట్ చేశారు. ఈ వీడియోని ఎలా యూస్ చేయాలో అనుకునేటప్పుడు ఒక చిన్న ఐడియా వచ్చింది. సో ఎప్పుడో వీకెండ్లో అందరం బీచ్కి వెళ్తూ ఉంటాం కదా, అలా కాకుండా మ్యాక్సిమం వీలైతే ఎర్లీ మార్నింగ్ టైం వెళ్ళి చూడండి. కాసేపు అలా ప్రశాంతంగా కాసేపు కూర్చొని రండి, మీకే తెలుస్తుంది, మీకే అనిపిస్తుంది ఎంత మైండ్ రిలీఫ్గా ఉంటుందో. ఎందుకంటే నాకు సో అలానే అనిపిస్తుంది, రోజు ఈ వాకింగ్ వర్కౌట్ కన్నా ఈ కూర్చోవడంలో వచ్చిన హ్యాపీనెస్ ఎందులోనూ రాదండి నాకైతే. సేమ్.